హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి మనం వైరస్ వాటి వలన కలిగే వ్యాధుల గురించి తెలుసుకుందామండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసుకున్నా వీటి గురించి మస్ట్ అండ్ షుడ్గా వన్ ఆర్ టూ బిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఈ వైరస్ గురించి ఒక సింపుల్ కోడ్తో నేర్చుకుందాం.
సో ఇప్పుడు మనం వైరస్ వలన కలిగే వ్యాధుల గురించి తెలుసుకుందామండి. మనం రోజుకు ఒక టాపిక్ ఒక సింపుల్ కోడ్ అయితే నేర్చుకుంటాం కదా, అలానే ఈ రోజు టాపిక్ కోడ్ వచ్చేసి వైరస్ వలన కలిగే వ్యాధులు. దానికి కోడ్ ఏంటంటే ఆ డేంజర్ జామ పోతగా ఏ చికాకు పుట్టింది. ఆ డేంజర్ జామ పోతగా ఏ చికాకు పుట్టింది. కొంచెం మనకి వింతగా అనిపిస్తుంది, బట్ తప్పదండి. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏం చేయాలంటే చదువుకోవాలి, బిట్ అనేది కరెక్ట్గా పెట్టాలి. కాబట్టి కోడ్స్ అనేవి మనకి నచ్చినట్టు సింపుల్గా ఉండవు, వాటిని మనం క్రియేట్ చేసుకుంటాము. మనకి చదువుకోవడానికి గుర్తొచ్చడానికి వీలుగా క్రియేట్ చేసుకుంటాం కాబట్టి ఇలాంటి వింత వింత కోడ్లు మీకు చాలా వస్తాయి. సో చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పుడు మనం ఆ కోడ్ని చదువుకున్నాం, కోడ్లో లెటర్స్ని ఒక్కొక్కటిగా మనం డివైడ్ చేసుకుంటూ వద్దాము, ఓకేనా? మనం ఇప్పుడు ఆ కోడ్ కింద ఒక్కొక్క అక్షరం కింద ఒక్కొక్క లైన్ అయితే డ్రా చేసుకున్నాము కదా, వాటిని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఒక్కొక్క లెటర్గా ఇలా మనం నేను రాసాను కదా, అలా ఒక్కొక్క లెటర్గా మీరు డివైడ్ చేసుకుని రాసుకోవాలన్నమాట. సో కోడ్ ఇంకొకసారి మీకు చెప్తున్నాను నేను. ఆ డేంజర్ జామ పోతగా ఏ చికాకు పుట్టింది. ఆ డేంజర్ జామ పోతగా ఏ చికాకు పుట్టింది. సో ఇప్పుడు వాటిలోని మనం వైరస్ వలన కలిగే వ్యాధులను చూద్దాం. ఆ ఆ అంటే ఆటలమ్మ, డే డే అంటే డెంగ్యూ, జా జా అంటే జలుబు, రా రా అంటే రేబీస్, జా జా అంటే జాండీస్, మా మా అంటే మసూచి, పో పో అంటే పోలియో, తా తా అంటే తట్టు, గా గా అంటే గవద బిళ్ళలు, ఏ ఏ అంటే ఎయిడ్స్ ఎబోలా, చి చి అంటే చికెన్ గున్యా, కా కా అంటే క్యాన్సర్ కండ్ల కలక. కండ్ల కలకనే వాడు డైరెక్ట్గా మనకి కండ్ల కలక అనే వాడు డైరెక్ట్గా మనకి కండ్ల కలక అని ఇవ్వకుండా కంజెక్టివైటిస్ అని ఇస్తాడండి. అందరూ ఇదేంటి ఇది ఇంకో కొత్త రోగమా అనుకుంటారు. కంజెక్టివైటిస్ అన్నా కండ్ల కలక అన్నా కళ్ళ కలక అన్నా మొత్తం ఒకటే అనమాట, ఓకేనా? నెక్స్ట్ పూ అంటే స్వైన్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ, ఓకేనా? ఇంకొకసారి చూడండి. ఆ ఆటలమ్మ, డే డెంగ్యూ, జా జలుబు, రా రేబీస్, జా జాండీస్, మా మసూచి, పో పోలియో, తా తట్టు, గా గౌదబిళ్ళలు, ఏ ఎయిడ్స్ ఎబోలా, చి చికెన్ గున్యా, కా క్యాన్సర్ కండ్ల కలక కంజెక్టివైటిస్, పు స్వైన్ ఫ్లూ బర్డ్ ఫ్లూ, ఓకేనా? ఈ విధంగా మనం గనక వైరస్ వలన వలన ఈ విధంగా మనం వైరస్ వలన కలిగే వ్యాధులను కనుక ఈ కోడ్తో మనం గుర్తుపెట్టుకున్నట్లయితే రేపు బిట్ ఫార్మేషన్లో మీరు చాలా ఈజీగా ఉంటుంది. ఫర్ సపోజ్ చూడండి, ఇప్పుడు ఆటలమ్మ, డెంగ్యూ, జలుబు, రేబీస్ మొదలైన వ్యాధులు దేని వలన వస్తాయి అని ఇచ్చి కింద ఆప్షన్లో వైరస్, బ్యాక్టీరియా, ఇంకోటి ఇంకోటి నాలుగైదు ఆప్షన్లు ఇస్తారు. అప్పుడు మీరు కన్ఫ్యూజన్ లేకుండా ఈ కోడ్ ఉంది కాబట్టి వైరస్ వలన కలిగేవి అలా పెట్టుకుంటాం, లేదా వైరస్ వలన కలిగే వ్యాధులు ఏవి అని చెప్పి కింద నాలుగైదు రకాలు ఇచ్చేసి ఇంకోటి ఈ వ్యాధుల్లో ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. ఓకేనా? సో ఆ విధంగా ఎలా ఏ ఎటువైపు నుంచి బిట్ అడిగినా మీరు ఆన్సర్ అయితే ఈజీగా చేయగలుగుతారండి. ఓకేనా? మీరు నేర్చుకోవడానికి నాది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. మీకు యూస్ఫుల్ అయితే ఫాలో అవ్వండి, లేదు మాకు వేరే విధంగా అనుకుంటే ఆ విధంగానే ఫాలో అవ్వండి. మనకు కావాల్సిందల్లా ఎగ్జామ్లో మనం ఆన్సర్ బిట్ పెట్టడం అన్నమాట. ఓకేనా? ఓకే, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.